నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే రెండవ తారీఖు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే పదిహేనో తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ పన్నెండు రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మిథున రాశి అందు ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి. అయితే గురు భగవానుడు మిథున రాశి అందు మే పదిహేనో తారీఖు నుంచి ఆయన వృషభ రాశి నుంచి, అంటే ఆయనదైన శత్రు రాశి నుంచి బయటికి వచ్చేసేసి మిథున రాశికి వెళ్తున్నారు. అయితే ఈ మిథున రాశి అందు గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మీ వృశ్చికం వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం. గురు భగవానుడు ఇప్పటిదాకా మీకు సప్తమ స్థానంలో ఉండి గోచారం చేశారు. ఆఖరి సంవత్సరం అంటే పోయిన సంవత్సరం మే రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో సంవత్సరం వరకు కూడా, సారీ మే పదిహేనో తారీఖు వరకు కూడా ఆయన సప్తమంలో ఉన్నారు. ఇప్పుడు అష్టమానికి వెళుతున్న ఈ గురుగారు మీకు ఎటువంటి రిజల్ట్స్ ఇస్తారనేది తెలుసుకుందాం. అష్టమంలో ఉన్న గురుగారు మీకు ద్వితీయ, చతుర్థ, పన్నెండు స్థానాలు చూడటం జరుగుతుంది. అంటే కుటుంబ స్థానాన్ని, చతుర్థ స్థానాన్ని, పన్నెండో స్థానాన్ని, హౌస్ ఆఫ్ లాసెస్ని చూడటం జరుగుతుంది. ఇక్కడ ఏ రకంగా ఉంటుంది అని అంటే, ఇక్కడ మీకు మొట్టమొదటిగా చెప్పుకోవాలంటే అష్టమం అనగానే మీరు భయపడిపోవాల్సిన ఇబ్బంది ఏం లేదు. అష్టమంలో ఉన్న ప్లానెట్ ఎప్పుడు కూడా సహాయానికి తోడొస్తుంది, ఇబ్బంది లేదు. ప్లస్ ఇక్కడ మీకు ఏమవుతుందంటే మీ మదర్ యొక్క, అంటే మదర్తో కానివ్వండి, లేకపోతే మదర్ సమానులు కానివ్వండి, మదర్ ఇన్ లా, మదర్ సమానులు, మదర్ ఫిగర్స్, వీళ్ళందరూ కూడా వీళ్ళందరితో చాలా సన్నిహితంగా ఉండడము, కొంచెం ప్రేమ అనురాగాలతో ఉండడము, బంధం బాంధవ్యాలు పెరగడము లాంటివి జరుగుతాయి. At the same time mother's health కూడా జాగ్రత్త. బట్ అంతగా పెద్దగా భయపడాల్సింది ఏం లేదండి, ఎందుకంటే శని భగవానుడి యొక్క చూపు దాటేసింది కాబట్టి. ఇక్కడ అదే పరంగా లాస్ట్ ఇయర్ కనుక మనకు చూసుకున్నట్లయితే వృశ్చికం వాళ్ళకి శని భగవానుడు చూపు కూడా వృశ్చికం మీదనే ఉంది కాబట్టి ఎంతో మంది వృశ్చికం వాళ్ళ తల్లులు కొంచెం మెడికల్గా ఇబ్బంది పడి ఉంటారు. తల్లులు కానీ, మదర్ ఇన్ లాస్ కానీ, అమ్మమ్మ, నాయనమ్మ, పిన్ని, పెద్దమ్మ, ఈ తల్లి సమానులందరూ కూడా, ఈ ప్రేమమూర్తులందరూ.
అయితే ఇక్కడ ఆ ఆ ఫేజ్ అనేది బయటపడిపోయింది కాబట్టి ఇబ్బంది అంటూ పెద్దగా ఏముండదు. స్టే స్టేటస్ పరంగా చాలా బాగుంటుందండి. ఫ్యామిలీ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ప్లానింగ్కి బాగుంటుంది ఈ time. At the same time health జాగ్రత్త. ఫ్యామిలీ ప్లానింగ్కి బాగుంటుంది అన్న నేనే హెల్త్ జాగ్రత్త అని కూడా అంటున్నాను. ఎందుకు అంటే ఒకసారి గట్టిగా గోచారం చూపించుకోండి, ఇద్దరిది చూపించాలి. మీకు ఎవ్వరి నమ్మకం ఉంటే వాళ్ళతో చూపించుకోండి. హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా ఫ్యామిలీ ప్లానింగ్కి వెళ్తున్నారు అనుకున్న వాళ్ళు. ఎందుకంటే అష్టమంలో ఉన్న గ్రహం పన్నెండో స్థానాన్ని కూడా చూస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. కాస్త డాక్టర్స్ బెడ్ రెస్ట్ ఇవ్వడము, లేకపోతే కదలొద్దు అనడము, మంచం దిగొద్దు అనడము, ఇలాంటి వాక్యాలు వినబడతాయి. అలాంటి వాక్యాలు వినంగానే లేని రోగం పుట్టుకొస్తుంది, అంతే కదా. ఇంకటి భయపడిపోతాం మనం. కదలొద్దు అనగానే ఎవరు భయపడరు చెప్పండి? కాలు నొప్పి అయ్యి కదలొద్దు అంటేనే అసలు రోజు ఇనాక్టివ్గా లేకపోయినా, ఇనాక్టివ్గా ఉన్నా పర్వాలేదు, ఆ రోజు మాత్రం ఎక్కడ లేని పనులు చేసేద్దాం అనిపిస్తుంది అవునా? సో ఆ రకంగా జాగ్రత్తగా ఉండండి. Expenses, land, home, car, vehicles, కొత్త వెహికల్స్ కొనుగోలు చేయడం మాత్రం తథ్యం జరుగుతుంది ఖచ్చితంగా వృశ్చికం వాళ్ళకి. ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్, హోమ్, ఇల్లు కన్స్ట్రక్షను, వెహికల్, వీటిల్లో ఏదో ఒకటి, one or more. Very very good, all the very best. చాలా చక్కగా బాగుంటుందండి. లాట్స్ ఆఫ్ ట్రావెల్ ఉంటుంది, కానీ ట్రావెల్ పరంగా ఎక్స్పెండిచర్ అధిక ఖర్చులు ఉంటాయి. ట్రావెల్ ఉంటుంది, అధిక ఖర్చులు ఉంటాయి. అంటే పది రూపాయలతో అయిపోతుంది అనుకునేది మనకి వంద రూపాయలు అవుతుంది అనమాట, అంతే, అంతకంటే పెద్దగా ఏమవుతుంది. అయితే గురు భగవానుడి యొక్క చూపు పన్నెండో స్థానం మీద కూడా మీకు పడుతోంది కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుందంటే స్టూడెంట్స్కి మాట్లాడుకుందాం మనం, మిగతా వాళ్ళ సంగతి కాదు కానీ స్టూడెంట్స్ పరంగా మాట్లాడదాం. స్టూడెంట్స్ పరంగా ఎవరైనా ఎడ్యుకేషన్కి వెళదాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ మీరు ట్రై చేసి వెళ్ళొచ్చు, ఫారెన్ సీట్ సెక్యూర్ చేయొచ్చు. There is a catch, wait చెప్తా. ఇక్కడ ఎలా అంటే don't go this year, ఈ ఇయర్ వెళ్ళకండి. ఏం చేస్తారు, నెక్స్ట్ ఇయర్ ఇంటేక్కి వెళ్ళడానికి ట్రై చేయండి. రిపీట్ చేస్తాను, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. I will explain the logic also to you here. ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఈ టైంలో కనుక వెళ్ళారనుకోండి, ఈ సెప్టెంబర్ ఇంటేక్కో ఎక్కడికో వెళ్ళారనుకోండి, మీరు చదువు కూడా సరిగ్గా సవ్యంగా సాగదు, మార్కులు కూడా సరిగ్గా సవ్యంగా రావు. కాబట్టి మీరు డిసెంబర్లోనూ జనవరిలోనూ అప్లికేషన్ పెట్టుకుని మీరు జనవరి ఇంటేక్కో లేకపోతే మార్చ్ ఏప్రిల్ ఏ కొన్ని కొన్ని యూనివర్సిటీస్ రకరకాలుగా ఉంటాయి కదా కంట్రీస్కి. సో కొన్ని కొన్ని వాటికి సెప్టెంబర్ జనవరి ఇంటేక్ ఉంటాయి, కొన్ని కొన్ని వాటికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. ఆ రకంగా మీరు కనుక పెట్టుకున్నట్లయితే నెక్స్ట్ ఇయర్ ఇంటేక్ అయితే మీకు సజావుగా చదువు సాగడము, మార్కులు చక్కగా రావడము, ఉద్యోగం రావడం లాంటివి జరుగుతాయి. ఇప్పుడు అనుకోండి మీకు అర్ధాంతరంగా మధ్యలో మిగిలిపోవడము, అబ్బా ఇక్కడికి ఎందుకు వచ్చామని మీరు బాధపడడం, అమ్మా నాన్న వెనకాతల వాళ్ళు కంగారు పడిపోవడం, అక్కడ మీకు పార్ట్ టైంలు దొరక్క, అక్కడ మీకు ఇంకేంటో ఇన్కమ్ అండ్ ఎక్స్పెన్సెస్కి మీట్ అవ్వక, ఇటువంటివన్నీ ఉంటాయన్నమాట. మరి ఏ ఇయర్ మమ్మల్ని ఏం చేయమంటావు అంటారేమో. సరే, ఈ ఇయర్ ఏదన్నా మీరు చదువు అయిపోయింది, ఇంకా ఇది కంటిన్యూయేషన్కి గ్యాప్ వస్తుంది అనుకుంటే try and do a job, try and join somewhere. ఒక వన్ ఇయర్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది కదా, ఇబ్బంది ఏముంది అందులో? చక్కగా అలా చేసుకోండి. అది మీ మంచి కోసమే చెప్తున్నాను నేను, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అనవసరంగా ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తుంది. తర్వాత ఇక్కడ ఎలా ఉంటుందంటే లవ్ రిలేషన్స్లో మాత్రం కాస్త ఈ ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్త అండి. ఇక్కడ కాస్త తగులు ఆడుకోవడము, కాస్త ఫాలోఅవుట్స్ అవ్వడము, కాస్త విడిపోవడాలు ఇలాంటివి జరుగుతున్నాయి జరుగుతాయి. సో కాబట్టి కోపాన్ని మితంగా, అంటే అసలు కోపాన్ని అణిచేసుకోండి, అసలు కోపం రానివ్వద్దు. కోపమా అంటే ఏంటి అనండి, అలా ఉండండి. అప్పుడు ఒక రకంగా మంచిదే, మన కాండక్ట్ బాగుంటుంది, తర్వాత మన అంటే మన పర్సనాలిటీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. తర్వాత జీవితంలో ఎన్ని హరికేన్లు వచ్చినా ఎన్ని సైక్లోన్లు వచ్చినా పెద్దగా మనకి పునాదులు కదిలిపోవు ఇంటివి, అంతేనా? సో ఆ రకంగా బాగుంటుంది, ఇబ్బంది లేదు. పిల్లలు మాత్రం చాలా చక్కగా ఫోకస్ చేసి చదువుకోవాలండి, ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అట్లా కనుక చేసుకున్నట్లయితే. ఇన్కమ్ ఇంక్రీజ్ అయితే ఉంటుంది, ఎందుకంటే మీ అందరికీ శని భగవానుడి యొక్క చూపు చాలా బాగుంది కాబట్టి, ఆయన చూపు ధనస్థానం మీద పడుతోంది కాబట్టి మంచిదే. గురు భగవానుడు కూడా మీకు ధనస్థానం మీద పడుతోంది కాబట్టి ఒక రకంగా మంచిదే, ఇబ్బంది అంటూ ఏం లేదు. మీరు గోచారం కనుక చూపించుకోవాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. All the very best, good luck.